Mouni S9 ఛానల్కు స్వాగతం. వెంకటేశ్వర కళ్యాణం పూర్తి చరిత్రను మరియు పూర్తి అధ్యాయాలను వినడానికి మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోలతో పాటు కార్తీక పురాణం పూర్తి ప్లేలిస్ట్ యొక్క లింక్ డిస్క్రిప్షన్లో ఇవ్వబడుతుంది. వెంకటేశ్వర కళ్యాణం అత్యంత అద్భుతమైన ఘట్టం. విన్నవారికి వివాహ మరియు సంతాన సమస్యల నుండి విముక్తి కలుగుతుంది. అప్పుల బాధలు తొలగి ఆనందంగా ఉంటారు. డబ్బుకు కొరత ఉండదు. భాగం తరువాయి. పితామహుడు శంకరునితో, శివ, లక్ష్మీనారాయణల కలహమునకు కారణాలను నీలకంఠునికి వివరంగా చెప్పండి. ప్రస్తుతము నారాయణుడు నిద్రాహారాలు మాని వనవాసం చేస్తూ ఉన్నాడు. మనిద్దరము ఆవు దూడ రూపములు ధరించి విష్ణువుకు ఆహారంగా పాలు ఇస్తే కొంత మేలు జరుగుతుంది అంటాడు. ఆ మాటలు విని శివుడు సమ్మతిస్తాడు. కుల్హాపురంలో ఉండే లక్ష్మీదేవి వద్దకు వెళ్ళి నారదుడు భక్తి శ్రద్ధలతో నమస్కరిస్తాడు. లక్ష్మీదేవిని చూసి నారదుడు, జగన్మాత, వైకుంఠంలో ఉండవలసిన నీవు సామాన్య స్త్రీలాగా కాషాయ వస్త్రాలు ధరించి ఇక్కడ తపస్సు చేస్తూ ఉన్నావు అని ఆశ్చర్యం వెల్లిబుచ్చి ప్రశ్నిస్తాడు. లక్ష్మీదేవి నారదుని చూసి వెంటనే పొంగి వస్తున్న దుఃఖాన్ని ఆపుకొని వారి కలహాల గూర్చి నారదునికి వివరంగా చెప్తుంది. ఆ మాటలు విన్న నారదుడు, కాలమహిమ తల్లి, మీరు వైకుంఠం నుండి వచ్చింది మొదలు మిమ్మల్ని వెతుకుతూ నారాయణుడు వైకుంఠం వీడి భూలోకంన శేషాద్రి కొండలయందు చింత చెట్టు కింద ఉన్న వాల్మీకంలో తలదాచుకొని ఉన్నారు. అతను ఇంతవరకు నిద్రాహారాలు లేక నీరసించి లక్ష్మీ లక్ష్మీ అని కలవరిస్తూనే ఉన్నాడు. కాబట్టి మీరు బ్రహ్మ మహేశ్వరులు సహాయంతో శ్రీహరికి ఆహారం సమకూర్చే ప్రయత్నం చేయండి అని చెప్పి సెలవు తీసుకొని వెళ్ళిపోతారు. బ్రహ్మ మహేశ్వరులు ఆవు దూడ రూపాలు ధరించి శ్రీహరిని చేరుట. భర్త పరిస్థితి విన్న లక్ష్మీదేవి మరింత దిగులు పడి భర్త ఆకలి తీర్చడానికి మార్గం తోచక బ్రహ్మ మహేశ్వరులను ప్రార్థిస్తుంది. లక్ష్మీదేవి ప్రార్థన విన్న బ్రహ్మ మహేశ్వరులు లక్ష్మీదేవి ఎదుట ప్రత్యక్షమవుతారు. వారి ఇరువురికి దండ ప్రమాణం ఆచరించి తన భర్తకు కలిగిన కష్టాల గూర్చి వివరిస్తారు. శివదేవుడు బ్రహ్మదేవుడు కొంత తడువు యోచించి బ్రహ్మదేవుడు ఆవుగాను శివుడు దూడగాను మారతారు. నీవు గొల్లభామగా అవతారం ఎత్తి మమ్మల్ని చంద్రగిరి రాజ్యం పాలించు చోళరాజుకు విక్రయించి మేము వాల్మీకంలో ఉన్న మీ నాథునికి ఆహారంగా పాలను పంపిస్తాము అని చెప్పగా లక్ష్మీదేవి అందుకు సమ్మతిస్తుంది. ఆవు దూడలను లక్ష్మీదేవి చోళరాజుకు విక్రయించుట. బ్రహ్మదేవుడు ఆవు రూపమును, శంకరుడు లేగదూడ రూపం ధరించిన తరువాత లక్ష్మీదేవి కూడా గొల్లభామ వేషము అంటే అనగా పశువులను పాలించే ఆమెగా వేషం ధరించి ఆవును లేగను తోలుకొని చోళరాజు పరిపాలించుచున్న చంద్రగిరి పట్టణానికి చేరుకుంటుంది.
గొల్లభామ ఆవు దూడలను అమ్మదలిచాను, చాలా ఉత్తమ జాతికి చెందినవి, వీటిని సామాన్య మానవులు పెంచుకోలేరు, కాబట్టి మీరు కొనుక్కోండి అని చెప్తుంది. చోళరాజు అతని భార్య కూడా ఆవు దూడలను అందచందాలను మెచ్చుకొని గొల్లభామ వద్ద ఆవు దూడలను కొంటారు. లక్ష్మీదేవి రాజు వద్ద సెలవు పుచ్చుకొని మళ్ళీ కొల్హాపురంలో తపస్సు చేసుకోవడానికి వెళ్ళిపోతుంది. ఆ తర్వాత ఏం జరిగిందో తరువాయి భాగంలో తెలుసుకుందాం. ఈ పూర్తి వీడియో యొక్క ముందు భాగాన్ని మన డిస్క్రిప్షన్లోని లింక్లో ఇవ్వబడుతుంది, చూడగలరు. ఈ పూర్తి వీడియోలను వెంకటేశ్వర కళ్యాణం స్పెషల్ ప్లేలిస్ట్ ద్వారా వీక్షించండి. ఆ యొక్క లింక్ మన డిస్క్రిప్షన్లో ఇవ్వబడుతుంది. ఈ వెంకటేశ్వర కళ్యాణం కథను ఎవరైతే శ్రద్ధగా వింటారో వారికి జాతకంలోని దోషాలన్నీ తొలగిపోయి వివాహ యోగం ప్రాప్తిస్తుంది. వివాహంలో విఘ్నాలు ఉన్న వారికి అవి తీరిపోతాయి. అంతేకాకుండా సంతానం లేని వారికి సంతాన ప్రాప్తి కలుగుతుంది. సద్బుద్ధి జ్ఞానం బోధపడతాయి. ఆ దైవానుగ్రహం లక్ష్మీదేవి అనుగ్రహంతో ఆర్థిక ఇబ్బందులు మరియు అప్పుల బాధలు కూడా తొలగిపోతాయి. కష్టాలు ఉన్న వారికి కష్టాలు తొలగి కలిబాధల నుండి విముక్తి కలుగుతుంది. అంతేకాదు, ఈ కథనాన్ని ప్రత్యేకంగా విన్నవారికి ఖచ్చితంగా శని బాధల నుండి విముక్తి కలుగుతుంది. శని దోషాలు నివారణ అవుతాయి. కోట్ల జన్మల పుణ్యం కలుగుతుంది. ముఖ్యంగా ఈ రోజు శివముక్కోటి రోజున విన్నవారికి మోక్షం లభిస్తుంది. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. నమస్కారం.